హాయ్ అండి, ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్ కర్రీ కోసమని ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కావాల్సినంత కట్ చేసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసి కలిపి కొద్దిసేపు మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు సిమ్లో ఉడికివ్వాలి. ఉడికించిన తర్వాత మళ్ళీ దాంట్లో తీసి మూత తీసి కలుపుకొని దాంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలిపి మళ్ళీ తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. ముందే సాల్ట్ వేసాను కాబట్టి కారం సరిపడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఎగ్స్ తీసుకొని కొట్టి దాంట్లో వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత రెండో బాగా కలుపుకోవాలండి. కలిపి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా కూడా చల్లుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలండి. ఎలా ఉందో చూడండి నా రెసిపీ. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.